అంటకాగిన వారిపై అంకుశం. విశాఖ, తూర్పుగోదావరి, గుంటూరు కలెక్టర్లను జీఏడీకి రిపోర్ట్ చేయాలని ఆదేశం. రాష్ట్రంలో 18 మంది ఐఏఎస్ అధికారుల బదిలీ, 12 జిల్లాలకు కొత్త కలెక్టర్లు, కొందరి పోస్టింగులపై విస్మయం. రాష్ట్రంలో 12 జిల్లాలను రాష్ట్ర ప్రభుత్వం కొత్త కలెక్టర్లు నియమించింది. వివాదాస్పదులైన వైకాపాతో అంటకాగిన విశాఖపట్నం, తూర్పుగోదావరి, గుంటూరు జిల్లా కలెక్టర్లు మల్లికార్జున, మాధవీలత, వేణుగోపాల్ రెడ్డిలకు పోస్టింగ్లు ఇవ్వకుండా సాధారణ పరిపాలనా శాఖలో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. విశాఖపట్నంలో హయగ్రీవ, దసపల్లా మొదలుకొని వందల కోట్ల విలువైన భూములను వైకాపా నాయకులు పరం చేయడంలో మల్లికార్జున పాత్ర వివాదాస్పదమైంది. ఈ వ్యవహారంలో ఆయన వైకాపా నాయకులు చేసినట్లు నడుచుకున్నారనే ఫిర్యాదులు కూడా ఉన్నాయి. మాధవీలత కృష్ణా జిల్లా జేసీగా పనిచేసినప్పుడు వైకాపాతో అంటకాగారు. తూర్పుగోదావరి కలెక్టర్గా ఉన్నప్పుడు అమరావతి రైతుల పాదయాత్రను గోదావరి వంతెనపై నుంచి వెళ్ళనీయకుండా అడ్డుకున్నారు. వైకాపా నాయకులు ఇసుక అక్రమాలకు చూస్తున్నట్లయితే వదిలేశారు. వైకాపా నాయకులు ఇసుక మట్టి దోపిడీని కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి పట్టించుకోలేదు. వారికి పరోక్షంగా సహకరించారు. రాజధాని అమరావతిని నాశనం చేయడానికి వైకాపా ప్రభుత్వం చేసిన ప్రయత్నాలకు సహకరించారనమాట. ఈ నేపథ్యంలో వారికి పోస్టింగ్లు ఇవ్వలేదని చర్చ అయితే నడుస్తుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఎవరిని బదిలీలు చేశారు, ఎవరిని ఇచ్చారు ఏంటనేది. సో ప్రస్తుతం ఎక్కడున్నారు, వారు ఎక్కడికి బదిలీ చేశారు ఏంటనేది అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం మీద. సో ఈ విధంగా రాత్రికి రాత్రే ఏపీలో కీలక బదిలీలు అయితే జరిగినాయి అన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.